వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మత మార్పిడికి సంబంధించి మొన్న అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహారున supremecourt ఒక ముఖ్యమైన సంచలన తీర్పును వెలువడించింది. ఇంతకు అసలు ఆ కేసు ఏంటి, ఆ తీర్పు ఏంటి అనుకుంటున్నారా? చెప్తా, వెయిట్ చేయండి. అండ్ వీడియోని వీలైనంతగా షేర్ చేయండి. chhattisgarh రాష్ట్రంలోని కంకర్ జిల్లాలోని ఘోటియా, కుడల్, ఫర్వి, జున్వాని, ఘోటా, హవేచూర్, ముసుర్పుట్ట మరియు సులంగి అనే ఎనిమిది గ్రామాలు ఐదవ షెడ్యూల్ ప్రాంతాలకు చెందినవి. ఈ ప్రాంతాల్లో పంచాయతీ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు అమల్లో ఉంది. ఈ చట్ట ప్రకారం గ్రామ సభలకు తమ సాంస్కృతిక వారసత్వం, ఆచారాలు మరియు సాంప్రదాయాల్ని రక్షించుకునే అధికారం ఉంది. ఆదివాసీ జల్, జంగల్, జమీన్, సంస్కృతి, జానపద గీతాలు, పండుగలు, పూజా విధానాలు, విశ్వాసాలు వీటిని రక్షించడానికి అని పంచాయతీ విభాగం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున ఒక సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఇది హమారీ పరంపర హమారీ విరసిత్ అంటే మన సాంప్రదాయం మన వారసత్వం అనే బ్యానర్ కింద గ్రామ సభల రిజల్యూషన్ పాస్ చేయాలని సూచించింది. దీని ఆధారంగా గ్రామ సభలు తమ గ్రామాల్లో క్రైస్తవ మిషనరీలు మరియు పాస్టర్లు ప్రవేశాన్ని నిషేధిస్తూ రిజల్యూషన్ పాస్ చేశాయి. అంటే ఇక ఆయా గ్రామాల్లోకి క్రైస్తవ మిషనరీలు రాకూడదు, పాస్టర్లు రాకూడదు, క్రైస్తవ మత మార్పిళ్ళు బలవంతంగా లేదా ఆకర్షణ ద్వారా జరగకూడదు, ఇలాంటివి జరుగుతున్నాయని పేర్కొంటూ అటువంటి కార్యకలాపాలను నిరోధించడానికని క్రైస్తవ పాస్టర్లు మిషనరీల ప్రవేశాన్ని నిషేధిస్తూ గ్రామ ప్రవేశ ద్వారాల వద్ద హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. ఇక మత ప్రచారానికి మాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, ఈ హోర్డింగ్స్ మా మత స్వేచ్ఛను అడ్డుకుంటున్నాయని కొందరు పాస్టర్లు chhattisgarh హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు. అబ్బా, మతాన్ని పంచుకునే హక్కు ఇచ్చిండ్రట, సిగ్గు లేకపోతే సరే, అడుక్కునేటోళ్ళకంటే ఘోరంగా ఇల్లు తిరుక్కుంటూ మత మార్పిళ్ళు చేస్తాండ్రు. హైకోర్టు డివిజన్ బెంచ్ ఈ పిటిషన్లను అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులోనే తిరస్కరించింది. హైకోర్టు తీర్పుని సవాల్ చేస్తూ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్లారు. సీనియర్ అడ్వకేట్ కొలిన్ గొన్సాల్వెన్స్ పిటిషనర్ల తరపున వాదించారు. supremecourt chhattisgarh high court ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ ఈ హోర్డింగులు రాజ్యాంగ విరుద్ధం కావని, అవి బలవంతంగా లేదా మోసపూరితంగా మత మార్పిడులను నిరోధించడానికి తీసుకున్న ముందు జాగ్రత్త చర్యలని పేర్కొంది. శభాష్! మత మార్పిడులు ముఖ్యంగా ఆదివాసులలో సామాజిక మహమ్మారి అంటే సోషల్ మేనస్గా వర్ణించింది. ఇవి స్థానిక సంస్కృతి మరియు వారసత్వానికి హాని చేస్తున్నాయని అభిప్రాయపడింది. కోర్టు పైసా చట్టం కింద గ్రామ సభలకు ఉన్న అధికారాలను సమర్థించింది. గ్రామ సభలు తమ గ్రామాల గుర్తింపు, సంస్కృతి మరియు ఆచారాలను రక్షించుకోవడానికి సమర్థవంతమైనవని సుప్రీం తేల్చి చెప్పేసింది. ఏదేమైనా సూపర్గా చెప్పింది కదా.
జై హింద్, జై భారత్. మరి మీ అభిప్రాయం కామెంట్ చేసేయండి. రోజు చెప్తున్నానండి, R group of channels, R voice, R political, R సంస్కృతి, మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ఒక్క రూపాయి అయినా R Voice చేయూతకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.